నిజామాబాద్ జిల్లా మక్లూరు మండల అడి మామిడిపల్లి బీజేపీ సీనియర్ నాయకులు ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ప్రధాన అనుచరుడు చింత ప్రవీణ్ రెడ్డి, జక్రంపల్లి మండల కన్నే ప్రసాద్, మునిపల్లి ఖ్యాతం రాజారెడ్డి, సురేష్, ఆలూరు మండల గుత్ప సూర శ్రీకాంత్, బీజేపీ సీనియర్ నాయకులు పల్లె గంగారెడ్డికి పసుపు బోర్డు చైర్మన్ గా ఎంపికైన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎంపీ అరవింద్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు Nizamabad rural incharge Dinesh Kulacharla, Armoor M L A Paidi Rakesh రెడ్డిలను కృతజ్ఞతలు తెలిపారు.
మండల్ సీనియర్ నాయకుని, నా పేరు చింత ప్రవీణ్ రెడ్డి. మాడుపల్లి గ్రామ రైతు రైతు విలేజ్ గ్రామ రైతు అధ్యక్షుడిగా నేను ఎంతో ఆనందము ఉన్నాను. పసుపుడు మా విలేజ్ రైతు సంఘం నుంచి ఎంతో ఆనందం ఉన్నాం. మన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము మా మాక్లూరు మండలం తరపున. మరి దినేష్ కులచారి అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రజల మంచి నిత్యము పేదల గురించి పోరాటే రాకేష్ అన్న గారికి సుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. డైనమిక్ లీడర్ రాకేష్ అన్న గారికి సుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. పసుపు బోర్డు ఇప్పుడు తీరింది. రైతులకు ఎంతో ఆనందము, ఎంతో సంతోషం. రైతులు ఇప్పుడు పల్లె గంగన్నకి ఎంతో గ్రామ సర్పంచులని, వార్డు మెంబర్లని బీజేపీ ఊర్లో మాక్లూరు మండల శాఖ తరపున అందరు గెలుచుకుంటాము. మాక్లూరు మండలం తరపున అందరూ సంతోషం ఉన్నారు. పల్లె గంగన్నకి ఇచ్చినందుకు రైతులందరూ చాలా సంతోషం ఉన్నారు.
శ్రీరామ్. మాది జక్రాన్పల్లి మండలం, జక్రాన్పల్లి గ్రామ నివాసిని. నా నా పేరు కన్నెపల్లి ప్రసాద్. ఒక సామాన్య కార్యకర్తగా ఈ జక్రంపల్లి గ్రామంలో బీజేపీ తరఫు నుంచి కష్టపడి పనిచేస్తున్న గత కొన్ని సంవత్సరాలుగా ఆ కష్టానికి గుర్తించి మన ప్రియతమ గౌరవనీయ నాయకులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు మరియు మన జి బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి అన్న గారు నాకు మండల అధ్యక్ష బాధ్యతలు, జక్రంపల్లి మండల అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పారు. దీనికి వారిద్దరికీ మరియు మిగతా జిల్లా నాయకులకు మరియు మండల నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వక శుభాకాంక్ష కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా మీరు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించి ప్రతి క్షణం పార్టీ పటిష్టతకు మరియు జక్రంపల్లి మండలంలో మన భారతీయ జనతా పార్టీని ముందు భాగంలో ఉంచడానికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పేసి ఉన్న రైతులకు మరియు నాయకులకు మరియు ప్రజలకు, యువకులకు, మహిళలకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జిల్లా జక్రన్పల్లి మండల్ మున్పల్లి గ్రామం.
ఒక రైతుగా, పెళ్లి గ్రామ వాసిగా నా పేరు ఖ్యాతం రాజారెడ్డి. నేను ఒక ఎనిమిది బిగాల పసుపు పంట పండిస్తా. చాలా సంతోషమైన శుభ శుభం. మా నాన్నలు మా తాతలు పసుపు బోర్డు గురించి చెప్పంగా విని ఇప్పుడు అది ఓకే అయిపోయింది. అది దీనికి పూర్తిగా ధర్మపురి అరవింద్ గారు, అరవింద్ గారికి ధన్యవాదాలు. అటు అలాగే మన జిల్లా అధ్యక్షుడైనటువంటి కులచారి దినేష్ అన్న గారికి, బీజేపీ పార్టీకి సంబంధించిన పెద్దలందరికీ చాలా సంతోషం. ఎందుకంటే ఒక రైతు ఒక అధ్యక్షుడిగా ఒక రైతు బిడ్డని ఎన్నుకోవడం పల్లె గంగన్నని చాలా సంతోషమైన పరిణామం. పల్లె గంగన్న అంటూ మన పక్కన విలేజ్ అంకాపూర్ విలేజ్. ఆయన అగ్రికల్చర్ చేస్తాడు, పసుపు పండిస్తాడు. ఆ పసుపు పండించే రైతునే అధ్యక్షుడు చేసుడు మాత్రం చాలా శుభపరిణామం. స్థాని స్థానిక సంస్థ ఎలక్షన్లల్లో నేను ఒక కిసాన్ మోర్చా దాంట్లో ఉన్నా కాబట్టి బీజేపీ లోకల్ ఎలక్షన్లల్లో బీజేపీ మా విలేజ్లో తర్వాత మండల్లో బీజేపీ జయకేతనం ఎగురవేయాలి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొత్తం మన బీజేపీ పార్టీ కోసం నా వంతు కృషి నేను చేస్తా. తరపున, రైతుల తరపున మా జక్రంపల్లి మండల్ మున్పల్లి గ్రామ బీజేపీ పార్టీ తరపున పల్లె గంగన్నకు ఆర్థిక శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. మాది నిజామాబాద్ జిల్లా మున్పల్లి గ్రామం.
జక్రన్పల్లి జక్రన్పల్లి మండలం.
ఈ కార్యక్రమం మన అంకాపూర్ గ్రామస్తులైనటువంటి పల్లె గంగారెడ్డి గారికి జాతీయ పసుపు బోర్డు అధ్యక్షుడిగా నియమించినందుకు మన నరేంద్ర మోడీ గారికి మరియు అమిత్ షా గారికి, నడ్డా గారికి, మన జిల్లా ఎంపీ టైగర్ అయినటువంటి ధర్మపురి అరవింద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రూరల్ కాబోయే ఎమ్మెల్యే, ప్రస్తుత జిల్లా అధ్యక్షుడైనటువంటి దినేష్ కులాచారి అన్నగారికి ఈ ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్టడీ.
నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం బీజేపీ పార్టీ నూతన అధ్యక్షుడిగా నియమితులైన నా పేరు సూర శ్రీకాంత్. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల బీజేపీ పార్టీ నూతన అధ్యక్షుడిగా నియమింపబడిన నా పేరు సూర శ్రీకాంత్. మాది గుత్పా గ్రామం.
నన్ను ఈ యొక్క అధ్యక్ష స్థానానికి ఎంపిక చేసినటువంటి గౌరవనీయులు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారికి, అలాగే జిల్లా రథసారథి గౌరవనీయులు దినేష్ కులాచారి అన్న గారికి, మరీ ముఖ్యంగా మా స్థానిక శాసనసభ్యులు డైనమిక్ లీడర్ పైడి రాకేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.